హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kids and Kitchen World. ఈరోజు మనం సమ్మర్ స్పెషల్ వాటర్ మిలన్ జ్యూస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం మనం ఎంతమందికైతే జ్యూస్ ప్రిపేర్ చేస్తున్నామో దానికి సరిపడినంత వాటర్ మిలన్ తీసుకుని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న పీసెస్ని మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో కానీ బ్లెండర్లో కానీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాక మనం తీసుకున్న వాటర్ మిలన్ టేస్ట్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల షుగర్ని యాడ్ చేశాను. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ తీసుకున్నానండి. మీరు కావాలంటే వైట్ షుగర్ కూడా తీసుకోవచ్చు. నేను ప్రిపేర్ చేసే ఈ జ్యూసు ఇద్దరికి సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఒక గిన్నెని తీసుకుని దానిలో జాలిగరిటె పెట్టుకొని మనం గ్రైండ్ చేసుకున్న వాటర్ మెలన్ మిశ్రమాన్ని వడకట్టుకోవాలి. ఈ విధంగా వడకట్టుకోవడం వలన మనం సీడ్స్తో సహా గ్రైండ్ చేసుకున్నాం కదండి, అవి ఏమన్నా ఉంటే సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు మనం ఈ వాటర్ మెలన్ జ్యూస్లోకి మనకి కావాల్సినన్ని కోకోనట్ వాటర్ని యాడ్ చేయాలి. ఈ జ్యూస్లో కోకోనట్ వాటర్ని యాడ్ చేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ జ్యూస్ని గ్లాస్లోకి సర్వ్ చేసుకుని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. మీకు ఐస్ క్యూబ్స్ ఇష్టం లేకపోతే స్కిప్ చేయవచ్చు. అంతేనండి, summer special yummy yummy watermelon juice ready అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. బాయ్.